నమస్కారం, V7 city న్యూస్కి స్వాగతం.
శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ కోటా వినుత వ్యక్తిగత పీఏగా పనిచేస్తున్న శ్రీనివాసులు అలియాస్ రాయుడు చెన్నై మురికి కాలువలో శవమై కనిపించాడు. ఆ పరిధిలోని మింట్ పోలీస్ స్టేషన్లో పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. ఇదిలా ఉండగా చనిపోయిన రాయుడుకు మాకు ఎటువంటి సంబంధం లేదని కొద్ది రోజుల క్రితమే జూన్ 23వ తేదీ జనసేన శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ కోటా వినుత మీడియాకు సోషల్ మీడియా ద్వారా, పత్రికల ద్వారా తెలియజేశారు. జనసేన ఇన్ఛార్జ్ కోటా వినుత తెలియజేసిన అంశాలు: మా దగ్గర వ్యక్తిగత సహాయులుగా, డ్రైవర్గా పనిచేసిన శ్రీకాళహస్తి మండలం బొక్కాసింపాలెంకు గ్రామానికి చెందిన శ్రీనివాసులు అలియాస్ రాయుడు అనే పిలువబడే వ్యక్తి అనుచితమైన, అభ్యంతరకరమైన, కుట్రపూరితమైన మా రాజకీయ ప్రత్యర్థుల ప్రలోభాలకు లొంగి మాకెన్నో రకాలుగా ప్రాణ గౌరవ అంశాలలో భంగం కలిగించినందుకు అతన్ని మా దగ్గర పనిలో నుంచి ఒకటి నుండి నిలిపివేస్తున్నామని సోషల్ మీడియా ద్వారా తెలిపారు. శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ వినుత మాధ్యమాలలో పోస్ట్ చేశారు. ఇది జరిగి 2 నెలలు కావస్తున్న సందర్భంలో అతను శుక్రవారం ఇలా చెన్నైలో మురికి కాలువలో పడి చనిపోవడం అనుమానాస్పదంగా ఉందని స్థానికులు అంటున్నారు. ఇది హత్య లేక ఆత్మహత్య అనేది తెలియాల్సి ఉంది. ఈ సంఘటనకు సంబంధించిన వివరాలు పోలీసుల విచారణలో తేలనుంది. ఈ కేసుకు సంబంధించి శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ కోటా వినుత దంపతులను చెన్నై పోలీసులు అరెస్ట్ చేసినట్లు సమాచారం. అలాగే జనసేన అధిష్టానం వారికి పార్టీ నుండి సస్పెండ్ చేసినట్లు చెప్పారు.